Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు అనేటివి రైతు వారీగా ఒక ఫామ్లో పెరుగుతున్నాయండి. ఇవి బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు వీడియో కనిపిస్తూ ఉంటుంది నెంబరు. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి మొత్తం ఒక 70 పిల్లలు ఉన్నాయండి. 70లో ఒక 50 వరకు ఈ నెల్లూరు జుడిపి పిల్లలు అనేటివి ఉన్నాయి. సో అన్నీ మేతకి దానాకి అలవాటు పడి ఉండే పిల్లలు. సో ఫామ్లో ఉన్నాయి ఇవి రైతు వారీగా. ఎర్ర పిల్లలు ఒక 20 దాకా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ హైదరాబాద్ దగ్గర మోయినాబాద్ దగ్గర నుంచి ఉందండి. విలేజ్ అయితే అక్కడ మీరు చూస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. తెలంగాణ నుంచి చాలామంది చెప్పున్నారు మనకు 10 కావాలా, 20 కావాలా, 5 కావాలా అనేసి. సో సపరేట్ సపరేట్గా తీసుకోవచ్చు మీరు, లేదా మొత్తం కట్ట మీద ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. ఫీడ్ ప్రకారంగా అన్నిటికీ అలవాటు పడిన పిల్లలు అనేటివి ఉంటాయండి. సో మేత కానివ్వండి, దానా కానివ్వండి, అలవాటు పడి ఉండే పిల్లలు. సో ఏజ్ వచ్చేసి మీకు 5 మంత్స్ పైన అనేటివి ఉంటాయి, కానీ 5 మంత్స్ కింద అనేటివి పిల్ల ఉండదు. సో మొత్తం 70 పొట్టేళ్ళు వచ్చేసి జత 16,000గా చెప్పినారండి బేరం. 16,000 అనేది ప్రైస్ చెప్పినారు. మీరు దగ్గరికి వెళ్ళి పిల్లల్ని చూసుకునేసి బేరాలు చేసుకోవచ్చు. సో 10, 5 కావాలని కానీ ఇస్తారు, మీరు వెళ్ళి కాల్ చేసి తీసుకోవచ్చండి. Thank you.